లోక కళ్యాణం కోసం కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థకు ఆధ్యాత్మిక అనుబంధ సంస్థగా ఉన్న సంధ్యావందన అభ్యసన శిక్షణ సమితి హైదరాబాద్ వారిచే అయోధ్యలోని బాలరాముని సన్నిధిలో శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞం మహాపూర్ణాహుతి మహోత్సవం జూలై 27 నుంచి 31 వరకు జరుగుతుంది. పూజ గురువు బ్రహ్మశ్రీ శ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి జయలక్ష్మి దంపతుల సారథ్యంలో జరగనున్న ఈ మహోత్సవానికి ప్రజలంతా తరలివచ్చి గాయత్రీమాత, భగవాన్ శ్రీరాముడు, పూజ్యగురువు ఆశీస్సులు పొందాలని సంధ్యావందన అభ్యాసన శిక్షణ సమితి చెన్నై విభాగం కోఆర్డినేటర్ పోరూరి శ్రీనివాసరావు కోరారు. ఆ విశేషాలు ఆయన మాటల్లోనే విందాం.
నమస్కారం అండి. నా పేరు పోరూరి శ్రీనివాసరావు. నేను చెన్నై వాస్తవ్యుని. కేసీ దాస్ ట్రస్ట్ హైదరాబాద్ వాళ్ళు ఆధ్యాత్మిక అనుబంధ సంస్థ అయిన సంధ్యావందన అభ్యసన శిక్షణా సమితికి నేను చెన్నై తమిళనాడుకు కోఆర్డినేటర్గా ఉన్నాను. ఇది నేను 5 ఏళ్లగా ఈ సంస్థలో నేను పనిచేస్తున్నాను. సో మా పూజ్య గురువులు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు ఆధ్వర్యంలో, అతని డైరెక్షన్స్లో తమిళనాడు చెన్నైలో సంధ్యావందనం ప్రోగ్రాంలు, గాయత్రి జప ప్రోగ్రాంలు అన్నీ నడుపుతున్నాను. మచ్చుకకి మా బీచ్ సముద్ర తీరాన జరిగింది 2 నెలల ముందర. తర్వాత విల్లివాకంలో శివుడి గుడిలోను విష్ణు గుడిలోను జరిపాను. సో ఇది కాకుండా జనరల్ హాస్పిటల్లో క్యాన్సర్ పేషెంట్స్కి ఈ సంస్థ ద్వారా నెలకు ఒకసారి food supply I mean food sponsor చేస్తున్నాం. అన్న పానీయాలు స్పాన్సర్ చేస్తున్నాను మధ్యాహ్నం రాత్రుల్లో. సో ఇది కాకుండా చదువుతున్న పిల్లలకి ఫీజులకి వాటికంతా ఈ సంస్థ చాలా హెల్ప్గా ఉంది. 2 తెలుగు రాష్ట్రాలలోనూ మిగతా దాంట్లోనూ మన తమిళనాడు కర్ణాటక నుంచి కూడా అడిగే వాళ్ళకి అనేక సేవలు చేస్తున్నారు. సో వాళ్ళకి ఫీజులు వాళ్ళ పుస్తకాలన్నీ కూడా కొనిస్తున్నారు ఈ సంస్థ ద్వారా. ఈ సంస్థకు మూల పురుషుడు మా పూజ్యశ్రీ బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు, ఆ భార్య అమ్మగారు మా జయలక్ష్మి గారు, వీళ్ళిద్దరూ ముందరుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. సో దీనికి ప్రాముఖ్యత ఇది. బాలరాముని ప్రతిష్టాపన తర్వాత అయోధ్యలో జరుగుతున్న అతి మహోన్నతమైన పవిత్రమైన కార్యక్రమము శతకోటి గాయత్రి మహామంత్ర జప మహాపూర్ణాహుతి వేడుక ఈ నెల 27వ తేదీ నుంచి 31వ తేదీ వరకు జరుగుతుంది. విశ్వశాంతి, లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీ రామచంద్రమూర్తి గారు చేపట్టిన బృహత్తర సంకల్ప శతకోటి గాయత్రి మహాయజ్ఞ రూపంలో ప్రపంచవ్యాప్తంగా వివిధ ప్రాంతాల ప్రజలను ఒకచోట చేరుస్తున్నారు. వేల మంది జపతులతో ఈ ధార్మిక కార్యక్రమము కోట్ల గాయత్రి జపం పూర్తి కానున్నది. 2021లో ఈ కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది. శతకోటి గాయత్రి జపం పూర్తి చేసుకొని జూలై 27, 31వ తేదీ వరకు 5 రోజుల పాటు దాదాపు 5000 మంది ఋత్విక్కులతో నభూతో నా భవిష్యత్ అన్నట్టుగా భారీ పూర్ణాహుతితో ముగియనున్నది. ఈ కార్యక్రమం భాగంగా శ్రీరామ పట్టాభిషేకం, సీతారాముల కళ్యాణం, నగర సంకీర్తనం, పవిత్ర సరయూ నదిలో స్నానం, రామాయణ పారాయణం, కుంకుమార్చన, సత్యనారాయణ వ్రతము ఇత్యాది కార్యక్రమాలు జరుగును. అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి ఈ గాయత్రి మాత భగవాన్ శ్రీరాముని అనుగ్రహమును పొందగలరు. దశరథ మహారాజు త్రేతాయుగంలో శ్రీరాముని కోసం గొప్ప యజ్ఞం చేశారు. అదేవిధంగా అయోధ్యలో మా పూజ్య గురువు గారు బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి గారు లోక కళ్యాణం కోసము శతకోటి గాయత్రి మహామంత్ర జప మహాపూర్ణాహుతి మహోత్సవము జరుపుతున్నారు. దీనికి అందరూ ఆహ్వానితులే. అందరూ ఈ ఫంక్షన్లో కలుసుకొని దేవుడి ఆశీస్సులు, గాయత్రి మాత ఆశీస్సులు, గురుగారి ఆశీస్సులు పొందవలసినదిగా నేను ప్రార్థిస్తున్నాను. ఇట్లు మీ పోరూరి శ్రీనివాసరావు, చెన్నై. గురుభ్యో నమః, గాయత్రి నమః. కృతజ్ఞతలు.